శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? చరిత్రలో నిలిచే ఒక రోజు రానే వచ్చేసిందండి. నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు రానే వచ్చేసిందండి. చరిత్రలో ఒకరోజు నిలిచే ఒక రోజు వచ్చేసింది. ఇక నేటి నుండి వారి సంపాదనలో మార్పులు చేర్పులు జరిగి కోట్లు కోట్లు కోటీశ్వర్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానిలో మొట్టమొదటి రాశి తులారాశి, రెండోది కుంభరాశి, మూడోది కన్యారాశి. ఈ మూడు రాశులకు చరిత్రలో నిలిచే రోజు వచ్చేసిందండి. చరిత్రలో నిలిచే ఒక రోజు వచ్చేసింది ఈ మూడు రాశులు. ఏమో చెప్పలేము, ఎవరి ఎవరి ప్రాప్తం ఎలా ఉంటుంది, ఎవరు ఎప్పుడు అదృష్టవంతులు అవుతారు ఎవరికి తెలుసండి? మీకు తెలుస్తుందా? ఇప్పుడు మనకు ఈ కేసీఆర్ గారు ఉన్నారు, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, జాక్పాట్ కొడతారు ఈసారి కూడా టిఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని చాలా మంది అనుకున్నారండి. ఇటు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలో మనం గమనించినట్టయితే వాస్తవానికి ఏంటంటే ఒక బలమైనటువంటి వ్యక్తి అయినటువంటి మనకి ఇతని పేరేంది, బండి సంజయ్ గారు ఆ పార్టీలో నుంచి, అప్పుడు పార్టీలో ఎక్కువగా బీజేపీ ఎక్కువగా ఫామ్లోకి వచ్చేది. అతను ఎప్పుడైతే అధ్యక్ష పదవి దిగిపోయాడో ఆ బీజేపీ పార్టీ అనేది పడిపోయింది. ఎందుకంటే అక్కడ మూమెంట్ లేదు. ఇంకా మళ్ళీ ఇటు వచ్చేసరికి మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి వచ్చే అవకాశం ఉంది, వచ్చేసింది. అంటే మామూలుగా రేవంత్ రెడ్డి గారు అసలు ఎప్పుడు అంటే కష్టపడ్డాడు లేండి, చాలా కష్టపడ్డాడు. హో ఏది ఏమంటారు, హోరాహోరీగా కష్టాలను జయిస్తూనే వచ్చాడు. మాటకు మాట సమాధానం చెప్పుకుంటూ ప్రజల్లో ఉత్సాహం ఉత్తేజం నింపుతూ ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక నంబర్ వన్ లీడర్గా ఎదిగాడు, ఇది వాస్తవమే. కానీ ఈ రేంజ్ ముఖ్యమంత్రి అవుతాడని మాత్రం కొంతమంది అంటే మనకు ఊహించలేదు. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్లో ఇతను ముఖ్యమంత్రి అవుతాడు అని ఒక అంటే మామూలుగా అతని రాజకీయ జీవితంలో పెద్దగా ఏమీ పెద్దగా లేదండి, మామూలు జీవితమే. అయినా ఈరోజు చూస్తే ముఖ్యమంత్రి. అసలు దీన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. అరే రేవంత్ రెడ్డి అంటే నాతో కలిసి తిరిగాడు, నాతో అన్నం తిన్నాడు, నాతో కూర్చున్నాడు, ఈరోజు అతను సీఎం అంటే అతన్ని జీర్ణించుకోలేకపోతే కొందరు అసలు నమ్మలేకపోతున్నారు. అంతే కదండి. చాలా దగ్గరండి మాకు రేవంత్ రెడ్డి అంటారు, మాతో కలిసి అండి, మేము మూకుమ్మడిగా మేము టూర్లు అండి, అక్కడికి వెళ్ళామండి, ఈ పార్టీలకు వెళ్ళాం, అక్కడికి వెళ్ళామని చెప్పి చాలా మందికి దగ్గర కావచ్చు. కానీ ఈ రేంజ్లో రేంజ్ ఎదుగుతారని ఎవరు ఊహించలేదు. బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అవుతాం, నిజమే కదా.
అంటే మనకు కూడా ఒకసారి చరిత్రలో నిలిచే రోజు తప్పకుండా కలుగుతుంది, వస్తుంది కూడా. ఎందుకు రాదండి? మనం ఎప్పుడు డిసప్పాయింట్ కావద్దండి. నేను అనేది అది, మనల్ని మనం ఎందుకు తక్కువ అంచనా వేసుకోవాలి? ముఖ్యమైనటువంటి కారణం ఇదే, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడమే. నేను ఆ పని చేయలేను చేయలేనని నువ్వే అనుకుంటావు, నీ మనస్సాక్షికి నువ్వే అనుకుంటావు, ఇంకేం చేస్తావు? భయపడొద్దు. వాడు రౌడీ షీటరు, బా ఇన్ని హత్యలు చేశాడు, అన్ని హత్యలు చేశాడు, అమ్మో వాడి దగ్గర పోతే నాకు భయం, అది ఇది అని అనుకుంటాం, అధైర్యపడతాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఒక కాడ మాది హైదరాబాద్ మహానగరంలో ఒక పెద్ద కొమ్ములు తిరిగిన రౌడీ షీటరు, వాడు ఎంతో మందిని హత్యలు చేశాడు, అందరినీ చంపేశాడు. ఓ అతని మీద చాలా పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. ఓ రోజు బుల్లెట్ అతని పని చేయకపోతే బుల్లెట్ దగ్గరికి ఆ బుల్లెట్ బండి తీసుకెళ్ళి ఆ మెకానిక్ షాప్ దగ్గరికి పోతే ఇతను ఇతను రౌడీ షీటర్ అన్న విషయం ఇతనికి తెలియదు. అతను ఏదో అన్నాడంట, అంటే ఆ చేతిలో ఉన్నటువంటి స్పానర్తోని తల మీద గట్టి కొట్టాడు, చనిపోయాడు అతను. అది చనిపోయిన తర్వాత అతని గురించి చెప్పి ఈయన భయపడుతున్నాడు, ఇంకా మోని అంత అతన్ని కొట్టానా, అంతని చంపేశానా అని అప్పుడు తెలిసింది. అంటే మనిషి సాదాసీదాగా కనిపిస్తాడు మనిషి, కానీ లోపల భయం. అదే నువ్వు ఆ స్పానర్ను పట్టుకోక ముందు ఆయన బుల్లెట్ మీద ఆయన వంద మర్డర్లు చేశాడయా, వాడు చాలా అది కరుడు కట్టినటువంటి వాడు అతని. అంటే మనం అప్పుడు ధై ధైర్యం అనేది పోతుంది. అప్పుడు సార్ సార్ అలా ఇలా మనం మాట్లాడి నాలుగు మాటలన్నా కూడా మనం పడి ఉంటాం. ఎందుకంటే వాడు పెద్ద ఇబ్బంది మన రాక్షసుడు కాబట్టి. వాడు తెలియదు అనుకో, వాడి వాని బలమే ఉన్నది, బలం వాని బలం ఉన్నది, తీసుకొచ్చి కొట్టాడు, చనిపోయాడు. చెప్పలేము. అలాంటి విషయాలు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం అధైర్యపడొద్దు, ఏ విషయంలో అధైర్యపడొద్దు. వాడికి ఇన్ని లక్షలు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, మనం ఆ రేంజ్కి వెళ్ళలేమేమో అని మనం అనుకోవడమే సరిపోతుంది. ఇంకా మనం పైకే వస్తాం రాము. కాబట్టి ఏంటంటే మనం చేసే ప్రయత్నం మనం చేయాలి, మనం చేసే ప్రయత్నం చేయాలి. ఒకతను నా దగ్గరకు వచ్చి విషయం చెప్పాడు, సార్ నాకు ఒక ఎమ్మెల్యే పదవి కావాలి సార్, ఎమ్మెల్యే నేను చేయగలుగుతానంటే, నువ్వు ఏదైనా పార్టీలో ఉన్నావు అంటే, నేను నాకు ఏ పార్టీ లేదు సార్, నేను కాంగ్రెస్ లేదు, టీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, ఏది లేదు సార్, కానీ ఇండిపెండెంట్గా నేను వేయాలనుకుంటున్నాను, నేను గెలుస్తానా సార్ అంటే, నువ్వేమనుకుంటున్నావు చెప్పంటే, సార్ నేను నాకు గెలవలేను సార్ అన్నాడు. ఎందుకే నువ్వు గెలవలేనని చెప్పేసి నీ మనసుకు నువ్వే చెప్తే ఇక బయట వాళ్ళు నీకు ఎక్కడ ఓటేస్తారు?
గెలుస్తారని స్టాండర్డ్గా చెప్పు అంటే ఏమో సార్ అన్నాడు. నేను తాళపత్ర గ్రంథాలు చూశాను, తాళపత్ర గ్రంథాలు చూశాను. దీంట్లో వాస్తవానికి అతని గెల గెలవడనే ఉంది దీనిలో, అంటే రేంజ్కి వెళ్ళడనే ఉంది దీంట్లో. నేను ఒక తప్పు చెప్పాను అతనికి. ఏమని చెప్పానంటే, తాళపత్ర గ్రంథాలలో నువ్వు గెలుస్తావని ఉంది, నువ్వు పోటీ చేయని చెప్పాను. నువ్వు గెలుస్తావు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అనే ఉంది, పోటీ చేయమని చెప్పానండి. అతని ఆనందానికి అవధులు లేవు. తర్వాత నేను అడిగినప్పుడు ఏమన్నాడంటే, మరి ఈసారి నువ్వు ఎలక్షన్లో గెలుస్తావా, మరి నీకు జాతకం బాగుందంటే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాను సార్ అన్నాడు. టూ హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తాను సార్ అన్నాడు. అంటే ఒకరు చెప్పాలి, ఒక కాన్ఫిడెంట్ ఇవ్వాలి. అలా ఇస్తే ఖచ్చితంగా ఉంటుంది. నేను అతనికి చెప్పి, నువ్వు ఎమ్మెల్యేకు పోటీ చేయకు, ఏం చేయకు ఏం చేయకు, చక్కగా ఒక మంచి బిజినెస్ పెట్టుకొని ఉండు అని చెప్పాను. ఎందుకంటే అతని ఆశలు అంటే అతని లోపల బలం బలహీనత అనేది నేను తెలుసుకున్నాను. గెలవడండి వేస్ట్, ఎందుకు డబ్బులు దండగా, ఎంత పెడతావంటే నేను ఎంతో అంతో ఎన్ని అమౌంట్ పెట్టుకొని అయినా నేను గెలిపిస్తాను, అది కాదు నీకు రాదు, అది వేస్ట్, వదిలిపెట్టు, ఆ డబ్బులు మంచి చక్కగా వ్యాపారం కట్టుకో, ఇల్లు ఏదైనా పెట్టుకో, కానీ నువ్వు అటువైపు వెళ్ళకని చెప్పాను. అతన్ని అతను లేని యోగాని నేను ఎలా చెప్పమంటావు? రేపు పొద్దున ఓడిపోతాడు, ఓడిపోయి నా దగ్గరకు వస్తాడు, సార్ మీరు గెలుస్తారన్నారు కదా, మీరు ఓడిపోయారండి అంటే అప్పుడు నేను చెప్పాలనా నీకు అది అసలు లేనే లేదా అంటే అప్పుడు అంటాడు ఆయన, సార్ మీరు అప్పుడే చెప్తే నేను ఇది ఇలా జాయిన్ కాకపోతున్నాను కదా, నేను వేస్ట్గా డబ్బంతా పొడగొట్టున్నా. ఆ విషయం ముందే నేను చెప్పాను అతనికి. ఏదైనా ఉంటే కళాఖండిగా చెప్పేస్తాను, ఎదుటి వాళ్ళు బాధపడతారా ఎదుటి వారు సంతోషపడతారా అని నేను చూడను. నీ నాకు ఇక్కడ ఏముంటే నేను అక్కడ అది చెప్పేస్తాను. నేను ఒకతన్ని ఫుడ్కు సంబంధించిన వ్యాపారం నీకు పని చేయదని చెప్పాను. నేను పని చేయదని చెప్పేసి ఇంకొక పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎవరే అని చెప్పింది, ఫుడ్ వ్యాపారం నీకు ఎందుకు పనిచేయదు, బ్రహ్మాండంగా నడుస్తుంది పో అని చెప్పాడు. బ్రహ్మాండంగా నడుస్తుంది, నీకు వ్యాపారం పెట్టుకోపో అని చెప్పాడు. ఓ సపోర్ట్ దారు వచ్చాడు కదా. ఇప్పుడు నేను నేను ఒక ఇంజక్షన్ ఇస్తే చిన్న పిల్లవాడికి ఏమనిపిస్తుంది అంటే అంకుల్ చాలా బ్యాడ్, ఎందుకంటే నాకు ఇంజక్షన్ ఇచ్చాడంట. అది ఒక చాక్లెట్ నేను ఇచ్చాను అనుకోండి, నేను రాగానే నా సంకన ఎక్కుతాడు. అదే ఇంజక్షన్ ఇస్తే నా సంకన ఎక్కుతాడా పిల్లోడు? ఎక్కడు. నేను నేను ఆయన అతని ఆరోగ్యాన్ని కాపాడే మంచి డాక్టర్నే ఉండి నేను చెడు అయిపోయాను. చాక్లెట్ ఇచ్చే పాన్ షాప్ అతను మంచి అంకుల్ అయిపోయాడు. అతన్ని చూస్తే సంతోషపడతాడు, నన్ను చూస్తే కోపగించుకుంటాడు, విసిగించుకుంటాడు, భయపడతాడు. నేను చేసేది మంచి, అతను చేసేది ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. కానీ అతని వైపే ఉంటారు.
అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం అది. అందుకే నేను చెప్పేది ఒకటేనండి, మీరు ఏదైనా ప్రయత్నం కొనసాగించినా, ఏదైనా పని చేయాలనుకున్నా నేను ఖచ్చితంగా మీకు సలహాలు ఇవ్వ ఇవ్వగలుగుతాను, సూచనలు ఇవ్వగలుగుతాను. అతను చెప్పేసి ఆయన హోటల్ పెట్టుకున్నాడు, ఫుడ్ బిజినెస్ అని హోటల్ పెట్టుకున్నాడు. సుమారుగా ఈ గురుగారు చెప్పారు కదా ఇంకా అని చెప్పేసి ఇంట్లో ఉన్నటువంటి స్థలాలు పొలాలు అమ్మి పెద్ద ఎత్తున పెట్టుకున్నాడు, ఎందుకంటే బాగా నడుస్తుందని చెప్పాడు కదా. పోయి బెంగళూరులో ఒక కాడ హోటల్ పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత రెండు మూడు నెలలు, నెల రెండు నెలల నుండి నా హోటల్ నడవట్లేదు, ఈగలు దోపుతున్నాడు. మూడో నెల అట్లనే ఉంది, నాలుగో నెల అట్లనే ఉంది. దాంట్లో ఉన్నటువంటి వంట మాస్టర్లకు ఒక్కొక్కరికి యాభై యాభై వేలు, వర్కర్లకు వాటికి వీటికి మొత్తం దినదినం అభివృద్ధి కాదు, మొత్తం డౌన్ఫాల్ అయిపోవడం. ఏముంది అసలు? నేను చెప్పి అప్పుడే నా నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్పాను కదా. మళ్ళీ నా దగ్గరకు వచ్చి, గురుగారు మీరు చెప్పింది నిజమే, ఆరు నెలలు అవుతుంది, డబ్బులు అన్నీ ఖర్చు అయిపోతున్నాయి, అసలు నాకు లాభం రాకుండా మంచిగుండు, కానీ అసలు కనీసం అక్కడికక్కడికి వచ్చిన మంచి, కానీ ప్రతి నెల నేను తీసుకొచ్చి పెడుతున్నాను, ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది, ఆరు ఐదుల ముప్పై ఆరు ఐదుల ముప్పై లక్షల రూపాయలు నా మొత్తం ఆవిరైపోయినాయి. ఇది ఇలా ఉంచితే తీసే బుద్ధి కాదు, అది ఉంచుకోవాలంటే దాన్ని అమ్మ బుద్ధి కాదు, ఏం చేయాలో గురుగారు అని చెప్పాడు. నేను ముందే చెప్తున్నావా మరి? అదేనే మంచి చెప్ప మంచి చెప్తే వినంగా వినకపోతే చెడంగా చూడాలంటారు. నేనేమన్నా నీ మీద కుట్ర పెట్టుకున్నానా? నువ్వు నా ఏమన్నా నా నా బంధువా నేను నీ తప్పు చెప్పడానికి? నువ్వు బాగుపడుతుంటే నేను ఓర్వలేకపోతానా? నేను చెప్పేది నిజం, నువ్వు ఎందుకు నన్ను కాదని పోయావు అని చెప్పేసి అప్పుడు ఆయనకు కళ్ళు తెరిపించాను. అందుకే ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు ఒక వెల్వేషర్గా నేను మీకు సలహాలు ఇస్తాను, నా సలహాలు పాటించుకోండి, బాగుపడండి, ఉన్నతంగా జీవించండి. తులా, కుంభ, కన్య ఈ మూడు రాశులు చరిత్రలో నిలిచే ఒక రోజు వచ్చిందండి. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని సిద్ధంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.